మేనమామ అంశతోని పుట్టినవేమో అన్నా, ఆయన లెక్క ఈ నేల మీద నీకు ఎనలేని ప్రేముందన్నా. ఎత్తుకున్న గులాబీ జెండా ఎగరేసిన యుద్ధానివే, తెచ్చుకున్న రాష్ట్రానికి
పాజిటివ్ డైరెక్షన్ లో వెళ్ళాలి తప్ప I don't depend on my parents. నేను నా తల్లిదండ్రులకు చేయూతగా ఉంటాను, నేను ఒక ఉద్యోగంతో నా జీవితాన్ని ప్రారంభిస్తాను, ఈ జాబ్ మేళాలో ఈ జాబ్ తీసుకుంటాను, నేను అడుగు బయట పెడతా, పోటీ ప్రపంచంతో పోటీ పడతా అని కూడా నిర్ణయించగలుగుతుంది.
నీ కంటి సూపెందుకో హరీషన్న మా కోసం చూస్తుంటదే, నీ ఇంటి తలుపెందుకో హరీషన్న ఎప్పుడు తెరుసుంటదే. నీ వంటి నేతుంటేనే హరీషన్న మా బతుకు బాగుంటదే. జరసేపు కూసో.